శ్రీమాత్రే నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. ధనుర్మాసంలో 20వ రోజు అప్పుడే వచ్చేసిందండి. ఆండాళమ్మ 20వ పాసురంలో ఏం పాడుతున్నారో ఈరోజు చక్కగా తెలుసుకుందాం. ఈ 20వ పాసురంలో ఆండాళమ్మ కృష్ణుడి వారి మూడు ముఖ్యమైన అవతారాలు, అంటే 33 కోట్ల దేవతలు ఉన్నారు కదా, వాళ్ళందరి కోసము స్వామి మూడు ముఖ్యమైన అవతారాలు తీసుకుంటారు. వాటి గురించి చక్కగా ఈ 20వ పాసురంలో ఎలా పాడతారో మనం ఈరోజు చక్కగా తెలుసుకుందాం.
మూవర్ అమరర్కు మున్ సెன்று కప్పం తవిర్కుం కలియే తుయిలజాయ్ సెప్పముడయ్యాయ్ తిరలుడయ్యాయ్ సెత్తార్కు వెప్పం కొడుక్కుం విమలా తుయిలజాయ్ సెప్పన్న மென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலழாய் உக்கமும் தட்டொளியும் தந்துன் மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோரெம்பாவாய்.
19వ పాసురంలో నపినైదేవి కృష్ణయ్య ఇద్దరు కూడా బంతాట ఆడుకుంటూ ఉంటారు కదండి. అప్పుడు ఆండాళమ్మ వాళ్ళిద్దరినీ పిలుద్దాము అని ప్రయత్నిస్తారు, కానీ అది అవ్వదు. అందుకనే 20వ పాసురంలో కూడా వాళ్ళని పిలుద్దాము అని ఆ కన్నయ్యని తలుచుకుంటూ ఇలా పాడతారు. ఆండాళమ్మ కృష్ణుణ్ణి అమరర్కు మున్సెండ్రు అని పిలుస్తారు. అసలు ఎందుకు ఇలా పిలుస్తారు అంటే 33 కోట్ల దేవతలకి అధిపతి ఆ వాసుదేవుడైన శ్రీకృష్ణుడు అండి. వీళ్ళందరికీ కూడా జగద్గురువు. ఈ 33 కోట్ల మంది దేవతల్ని కాపాడే ఆపద్బాంధవుడు అని పాడతారు. ఎందుకు అంటే ఈ 33 కోట్ల దేవతల కోసము కృష్ణుల వారు మూడు ముఖ్యమైన అవతారాలు తీసుకున్నారు. మొదటిగా స్వామి వీళ్ళందరినీ కాపాడడానికి పూర్వకాలంలో రావణాసురుడు అని ఒక పెద్ద రాక్షసుడు ఉండేవాడు. వాళ్ళ పూర్వీకులు కూడా చాలామంది రాక్షసులు ఉండేవారు. అందులో మాలి, సుమాలి, మాల్యవన్ అని ముగ్గురు పెద్ద రాక్షసులు, అంటే రావణాసురుడు వాళ్ళ తాతలు ముత్తాతలు అవ్వచ్చు. వీళ్ళందరూ కూడా ఈ 33 కోట్ల దేవతల్ని చాలా వేధించి బాధించేవారు. ఆ సమయంలో శ్రీకృష్ణుల వారు ఈ 33 కోట్ల దేవతల్ని కాపాడడానికి భూలోకానికి వచ్చి ఈ మాలి, సుమాలి, ఈ మాల్యవాన్ని సంహరించి ఈ పెద్ద పెద్ద రాక్షసులు అన్నమాట, వీళ్ళందరినీ చంపేసి వాళ్ళకి ఆనందకరమైన జీవితాన్ని ప్రసాదించారు. అందుకనే ముందుగా అమ్మవారు అమరర్కు మున్సెన్రు అని స్వామివారిని పిలుస్తారు. రెండోసారి స్వామివారు మళ్ళీ ఈ 33 కోట్ల దేవతలకి ఎప్పుడు సహాయం పడతారంటే, ఒకానప్పుడు బ్రహ్మదేవుడు ఆ నారాయణుడి కోసము ఒక యాగము నిర్వహిస్తారండి. ఆ యాగం అంటే నారాయణుని ప్రసన్నం చేసుకోవడానికి కాంచీపురంలో ఈ యాగాన్ని మొదలు పెడతారు. ఈ యాగం మొదలుపెట్టినప్పుడు, ఈ యాగం జరుగుతున్నప్పుడు స్వామి అంటే నారాయణుడు రాకముందే ఈ 33 కోట్ల మంది దేవతలు కూడా వచ్చి వాళ్ళకి తోచిన ఇష్టమైన వస్తువులన్నీ కూడా ఈ యజ్ఞంలో వదిలేస్తారు. అంటే వాళ్ళకి భక్తియే ముఖ్యం కానీ వాళ్ళ వస్తువులు, ఒంటి మీద వస్తువులు కానీ ఇష్టాయిష్టాలు అవేమీ ఉండవండి. కేవలం భక్తి అంటే ఆ నారాయణుడి కోసం వాళ్ళు దేనికైనా ఏదైనా వదిలేయడానికి సిద్ధంగా ఉన్నారు అని తెలుపుతుంది. కానీ స్వామివారు ఏం చేస్తారు, బ్రహ్మదేవుడు యాగం చేస్తున్నప్పుడు ఇంకా ఈ 33 కోట్ల దేవతలు రాకముందే స్వామివారు అక్కడ ప్రత్యక్షం అయిపోతారు. అంటే మళ్ళీ వీళ్ళందరికీ కూడా ఆపద్బాంధవుడు. అంటే మీరు ఎలాంటి త్యాగాలు చెయ్యక్కర్లేదు. అంటే ఆ 33 కోట్ల దేవతలు ఎలాంటి త్యాగాలు చెయ్యకపోయినా, యాగము మొత్తం జరగకపోయినా వాళ్ళందరినీ కూడా ఆ కృష్ణులు వారు ప్రసన్నం చేస్తారు. మళ్ళీ ఈ 33 కోట్లకి కూడా గురువు ఆపద్బాంధవుడు ఆ కృష్ణులు వారు రెండోసారి ఇలా జరుగుతారు. ఇది చూసి ఆ బ్రహ్మదేవుడు ఎంతో మురిసిపోతారండి. రెండోసారి ఏం జరుగుతుంది, శ్రీనివాస పద్మావతి కళ్యాణము చాలా అంగరంగ వైభోగంగా జరుగుతుంది. ఈ కళ్యాణానికి మొత్తం 33 కోట్ల దేవతలు మొత్తం వస్తారండి. అందరినీ చక్కగా పిలుస్తారు. ఈ కళ్యాణంలో స్వామివారు హుందాగా, అందంగా, ఎంతో ఒక వీరుడు, ఒక యువరాజులాగా చక్కగా తయారయ్యి ఆ కళ్యాణము రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత చక్కగా జరుగుతుంది. అంటే ఈ 33 కోట్ల దేవతల్ని పిలిచి సత్కరించి కన్నులు పండుగ అయిన కళ్యాణాన్ని చూసి వాళ్ళకి విందుని అన్నీ కూడా సమకూర్చి చాలా ఆనందాన్ని ప్రసాదిస్తారు స్వామివారు. అందుకనే ఆండాళ్ళమ్మ కప్పం తవిక్కుం కలియే అంటారు. అంటే స్వామివారు దర్జాగా ఒక యువరాజులా దగదగలాడిపోతూ ఆయన నడక తీరు కూడా ఒక కృష్ణసింహంలా ఉంటుంది అని ఆండాళ్ళమ్మ పాడతారు. అంటే స్వామి కళ్యాణం కూడా ఈ 33 కోట్ల దేవతలకి కన్నుల పండుగ అన్నమాట. అంటే మూడు సందర్భాల్లో మొదటిగా రావణాసురుడి తాతలు ముత్తాతలు అయిన రాక్షసుల్ని సంహరించి ఈ 33 కోట్ల దేవతల్ని కాపాడుతారు. రెండోసారి యజ్ఞంలో ఎలాంటి ఇష్టమైన వస్తువులు సమర్పించకుండానే, అంటే ఈ 33 కోట్ల దేవతలు స్వామికి వాళ్ళకి నచ్చిన వస్తువులు వదలకుండానే స్వామి ప్రత్యక్షం అవుతారు. మూడోది ఏంటంటే వీళ్ళందరినీ కూడా చక్కగా పెళ్ళికి పిలిచి మర్యాదగా పంపిస్తారు. ఇదండి 20వ పాసురం తాలూకా అర్థం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.